ప‌ట్ట‌ణంలోని పూలే కాల‌నీలో వినాయ‌క చ‌వితి మ‌హోత్స‌వాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా సోమవారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
స్థానిక 11వ వార్డు శివారు పూలే కాలనీలో ప్రథమ ఏకదంతాయ వినాయక చవితి మహోత్సవాలు గత 3 రోజులుగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. పూలే కాలనీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతుండగా సోమవారం మధ్యాహ్నం పెద్ద సంఖ్యలో భక్తులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మామిడివత్తుల సుబ్రహ్మణ్యం, హరిదాస్ గౌరీశంకర్, మట్టుపల్లి గోపాలకృష్ణ, బండారు రవికాంత్ తదితరులు పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి నిర్వాహకులను అభినందించారు. కమిటీ సభ్యులు టి ఈశ్వర్, ఎన్ నాగేశ్వరరావు, వెంకటాద్రి, సాంబశివరావు, పఠాన్ తదితరులు పర్యవేక్షించారు.
రోజు వినాయక చవితి మూడో రోజు సందర్భంగా పూలే కాలనీలోని మొదటి సంవత్సరం ఏకదంత యూత్ తరపున 350 మంది వరకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గెస్టులుగా గౌరీ గారిని అందరినీ పిలిచాము. ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు.
పూలే కాలనీలో మరి మొదటి గణపతి నవరాత్రి సందర్భంగా మరి మూడో రోజు ఇవాళ అన్నసంతర్పణ కార్యక్రమం పెట్టారు. ఏకదంతాయ మరి యూత్ తరపు నుంచి ఈశ్వరు మరి మిత్ర బృందం అందరూ కూడా కలిసి ఈ రోజున స్థానిక మరి కాలనీలో ఉన్న ప్రజలందరికీ కూడా కుల మతాలకు అతీతంగా మరి వినాయక చవితి ఉత్సవాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మరి గత 3 రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇందుకు గాను సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకి, ఈ పూలే కాలనీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం.